హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. ఈరోజు నేనైతే కువైట్ చికెన్ మజ్బూస్ఇండియా మోడల్లో చెప్తున్నాను. టేస్ట్ అయితే అద్దిరిపోతుందండి. ఇదైతే మండీ బిర్యానీ లాగా చాలా బాగుంటుంది. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో. దీనైతే నేను ఎలా చేస్తున్నానో మీకు చెప్తాను. ఈ మోడల్లో ఒకసారి టేస్ట్ చేసి చూడండి, అన్నీ పక్కన పెట్టేసి ఇదే కావాలంటారు. ముందుగా ఒక పాత్రలో కొద్దిగా ఆయిలు, నెయ్యి వేసి అవి బాగా వేడైన తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసి కొద్దిగా బిర్యానీ మసాలాలన్నీ వేసి కలిపేస్తున్నాను. ఇప్పుడు ఇందులో కొద్దిగా ఉప్పు వేసాను. బజ్జీ మిర్చి వేస్తున్నానండి. మీ దగ్గర అది లేకపోతే క్యాప్సికమ్ కూడా వేసుకోవచ్చు. కొద్దిగా పుదీనా వేసి కలిపేస్తున్నాను. ఇవి బాగా వేగి గోల్డ్ కలర్ లేక వచ్చేంత వరకు వేయించాలి. అప్పుడే బిర్యానీకి టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కలిపేస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేగిపోయింది. ఇప్పుడు ఇందులో సన్నగా పొడవుగా కట్ చేసుకున్న టమాటాలు అయితే రెండు వేస్తున్నాను, మీడియం సైజువి. కొద్దిగా కరివేపాకు కూడా వేసి బాగా కలిపేసి మూత పెట్టేస్తున్నాను. టమాటాలు కూడా బాగా మగ్గిపోయేసాయండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా పసుపు, కారం, ధనియాల పొడి, కొద్దిగా జీలకర్ర పొడి ఇవన్నీ వేసి కలుపుతున్నాను. ఇవన్నీ బాగా కలిపేసిన తర్వాత సన్న మంట మీద అయితే మూత పెట్టి కొద్దిసేపు ఉడికిచ్చేస్తున్నాను. ఇప్పుడు ఇందులో కొద్దిగా చికెన్ మసాలా వేసి కలిపేసి మూత పెట్టేస్తున్నాను. టమాటాలు అయితే బాగా మగ్గాలండి, అప్పుడే ఈ బిర్యానీకి టేస్ట్ బాగుంటుంది. టమాటాలు కూడా బాగా మగ్గిపోయాయి. ఆయిల్ కూడా అయితే పైకి తేలిపోయింది. ఇప్పుడు నేనైతే చికెన్ ముక్కలైతే పెద్ద పెద్ద పీసులుగా కట్ చేసుకొని ఉప్పు పసుపు వేసి కడిగి పక్కన పెట్టేసుకుంటున్నాను. అవన్నీ ఇప్పుడు ఇందులో వేసేస్తున్నాను. ఇప్పుడు ఇందులో కొద్దిగా కొత్తిమీర కూడా వేసి బాగా కలిపేస్తున్నాను. మూత పెట్టేసి టెన్ మినిట్స్ అయితే హై ఫ్లేమ్లో ఉడికిస్తున్నాను. దీనికోసం నేనైతే నీళ్ళు ఒక గ్లాస్ బియ్యానికి ఒక గ్లాస్ వాటరే పోస్తున్నానండి. అట్లా నీళ్ళు పోసేసి మూత పెట్టేసి ఉడికిచ్చేస్తున్నాను. ఇప్పుడు ఒక గిన్నెలో అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా నిమ్మరసం, కొద్దిగా మైదా పిండి, మొక్కజొన్న పిండి, చికెన్ మసాలా, పసుపు, ధనియాల పొడి, కారం, ఉప్పు వేసి బాగా కలిపేస్తున్నాను. ఈ బిర్యానీకైతే స్కిన్లెస్ చికెన్ అయితే అస్సలు బాగోదు. కంపల్సరీ స్కిన్ ఉండాలి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఇందులో కొద్దిగా మిరియాల పొడి వేసి అక్కడ మనం పులుసులాగా ఉడుకుతుంది కదా, ఆ వాటర్ ఇందులో పోసి కొద్దిగా కలిపేసుకుంటున్నాను.
ఇలా బాగా కలిపి ఈ గిన్నె పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు ముక్కలైతే ఆల్మోస్ట్ ఉడికిపోవచ్చాయి. ఒక సగం నిమ్మకాయ దెబ్బ అయితే ఇందులో పిండేస్తున్నాను. ఇప్పుడు ఈ ముక్కలన్నీ బాగా ఉడికిపోయేసాయి. ఇప్పుడు ఒక్కొక్క ముక్క తీసి ఇప్పుడు మనం ఒక గిన్నెలో కలుపుకున్నాం కదా, అందులో అయితే ఈ ముక్కలన్నీ తీసి వేసేస్తున్నాను. ఇప్పుడు ఈ మిగిలిన వాటర్లో నేనైతే వన్ అవర్ ముందు బాస్మతి రైస్ అయితే నానబెట్టి పక్కన పెట్టుకున్నాను. అవి ఇందులో వేసేసి కలిపేస్తున్నాను. రైస్ బాగా కలర్ రావడానికి నేను కుంకుమ పువ్వు అయితే కొద్దిగా కలిపి పక్కన పెట్టుకున్నాను. అది సగం ఇందులో పోసి కలిపేస్తున్నాను. ఇలా బాగా కలిపి మూత పెట్టేశాను. మిగిలిన కుంకుమ పువ్వు నీళ్ళు ఈ ముక్కలకి వేసి బాగా కలిపి మూత పెట్టేసి పక్కన పెట్టేస్తున్నాను. మీ దగ్గర కుంకుమ పువ్వు లేకపోతే అవసరం లేదు, కలర్ కావాలనుకుంటే కేసరి పౌడర్ కూడా యూస్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ బిర్యానీలో కొద్దిగా ఉప్పు తగ్గింది, ఉప్పు వేసి కొత్తిమీర వేసి కలిపేసి మూత పెట్టేస్తున్నాను. రైస్ అయితే ఆల్మోస్ట్ సగానికి పైన ఉడికింది. ఇప్పుడు సిల్వర్ పేపరు బాగా టైట్గా బిగించేసి మూత పెట్టేసి సన్న మంట మీద దమ్మిచ్చేస్తున్నాను. ఒక ఇరవై నిమిషాలు అయితే నాకు రైస్ రెడీ అయిపోతుందండి. ముక్కలకి కోటింగ్ ఇచ్చి పక్కన పెట్టుకొని ఉన్నాం కదా, దీనికోసం నేను స్టవ్ మీద ఆయిల్ వేసాను. ఆయిల్ కూడా వేడైపోయింది. ఇప్పుడు ఇందులో ఒక్కొక్క ముక్క పెట్టి వేయించేస్తున్నాను. మీరు ఇలా ఆయిల్లో వేసి ఫ్రై చేసుకోకపోయినా ఐరన్ పాన్ మీద వేసేసి అలాగే ముక్కలు షాడో ఫ్రై కూడా చేసుకోవచ్చు. కోవెట్ వాళ్ళైతే ముక్కలకి ఇలా కోటింగ్ ఇచ్చుకోరు, వాళ్ళైతే ఉప్పు కారం తక్కువ తింటారు కాబట్టి అలాగే ఆయిల్లో వేసుకుంటారు. రైస్ పెట్టి ట్వంటీ మినిట్స్ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. ఇప్పుడు ఈ ముక్కలు ఇలాగే చేసుకోవాల్సిన అవసరం లేదు, చికెన్ పకోడా లాగా వేసుకోవచ్చు, కేఎఫ్సీ లాగా చేసుకోవచ్చు. లేదనుకుంటే ఏమీ లేకుండా ముక్కలు తీసిన వెంటనే పెనం మీద పెట్టి కొద్దిగా ఆయిల్ చల్లేసి ఫ్రై లాగా చేసుకోవచ్చు. అంతే, వేగిపోయేసిందండి. అన్నీ తీసేస్తున్నాను. ఈ రైస్కి అయితే గోగాకు పుల్లగూర అయితే చాలా బాగుంటుంది. మిగతా ముక్కలన్నీ కూడా ఇలాగ ఫ్రై చేసుకొని రెడీ చేసేసుకుంటున్నాను.
మనం ఎటువంటి బిర్యానీ చేసుకున్నా దీంట్లోకి పచ్చిమిర్చి పేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇది చాలా సింపుల్. ఉప్పు, పచ్చిమిర్చి, జీలకర్ర, వెల్లుల్లి వేసి కచ్చా పచ్చాగా పేస్ట్ చేసుకోవాలి. ఇలా పేస్ట్ చేసుకున్న తర్వాత కొంతమంది మన తెలుగు వాళ్ళు అయితే కొద్దిగా కాంచిన ఆయిల్ పోసుకుంటారు, లేదనుకుంటే నిమ్మకాయ పిండేసి తినేస్తారు. ఏ ఆయిల్ యూస్ చేయకుండా ఇలా ఒట్టిగా కూడా తినేయవచ్చు. నేనైతే ఆలివ్ ఆయిల్ కలుపుకున్నాను. ఇప్పుడు ఈ బిర్యానీ పరిస్థితి ఎలా ఉందో చూద్దాం. వావ్, ఎంత కలర్ఫుల్గా వచ్చేసిందో. పలపల అని మెతుకు మెతుకు అతుక్కోకుండా చాలా సూపర్గా వచ్చింది. స్మెల్ కూడా చాలా బాగుంది. ఇందులోకి నేనైతే పెరుగు ఆనియన్ రైతా చేశానండి. చాలా సింపుల్గా చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ఇలా తయారు చేసుకొని మీకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో తెలియజేయండి. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.